పాములంటే సాధారణంగా అందరికీ భయమే. ఇక పాము కాటు వేసిందంటే ప్రాణాలు పోవాల్సిందే. పాము కాటుతో ప్రపంచంలో ఏటా సుమారు లక్షన్నర మంది చనిపోతున్నారని ప్రపంచ ఆరోగ్య సంస్థ నివేదిక చెబుతోంది. సుమారు నాలుగు లక్షల మంది పాము కాటు కారణంగా అంగవైకల్యానికి గురవుతున్నారు. ఎందుకంటే పాము కాటు వేసిన చోట చుట్టూ ఉండే కణజాలం క్షీణించి అది అంగవైకల్యానికి దారితీస్తోంది. పాము కాటుకు గురైన తర్వాత బ్రతికి బట్టకట్టినా ఇలా అంగవైకల్యంతో బాధపడాల్సిన పరిస్థితులు ఎదురవుతున్నాయి. కాగా ఈ సమస్యలకు ఓ పరిష్కార మార్గాన్ని ఆస్ట్రేలియా సిడ్నీ యూనివర్సిటీకి చెందిన పరిశోధకులు కనిపెట్టారు. గుండెపోటు వచ్చినప్పుడు ఇరవై నాలుగు గంటల లోపు ఇచ్చే హెపారిన్ మందు కణజాలం క్షీణతని సమర్థంగా అడ్డుకుంటోందని కనిపెట్టారు. హెపారిన్ రక్తం గడ్డకట్టకుండా, కణజాలం దెబ్బతినకుండా ఆపే మందు. పాముకాటికి గురైన వెంటనే దీన్ని అందివ్వగలిగితే కణజాలం క్షీణతను, దాంతోపాటు వచ్చే వైకల్యాన్ని ఆపొచ్చని నిరూపించారు శాస్త్రవేత్తలు. అందుకే గాయమైన చోట వీలైనంత త్వరగా హెపారిన్ని ఇంజెక్ట్ చేయగలిగితే తొంభై శాతం వైకల్యాన్ని తగ్గించొచ్చని చెబుతున్నారు.